ఆమేన్. కూర్చుందామండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒక వాక్యాన్ని మనము చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనము చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇవ్వబడిను. అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ, అండర్లైన్ చేసుకోండి, పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. మరలా చదువుతున్నాను మూడు నాలుగు వచనాలు. మరియు సువర్ణ ధూపార్తి చేతబట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరినట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఏడేళ్ల శ్రమల కాలానికి వచ్చి మనము ప్రారంభించి ఇరవై మూడు మాసాలు నిండిపోయింది. నేటి దినాన ఇరవై నాలుగో మాసంలో అడుగు పెట్టడానికి ప్రభు మనకెంతో కృప చూపుతున్నారు. అందుని బట్టి మనం ఎంతో ధన్యజీవులం, భాగ్యవంతులం. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రికాలం ఒక వాక్యాన్ని మనము ధ్యానించాం. ముఖ్యులు అనేవాళ్ళు కదండి, వారిలో సంఘంలో ముఖ్యులు అనేది ఎవరో మనం చూసాం. అంటే ఆత్మీయతలో హైయెస్ట్ లెవెల్లో ఉండేవాళ్ళు మాత్రమే ముఖ్యులు. హైయెస్ట్ లెవెల్లో ఆత్మీయతలో జీరోగా ఉండేవాళ్ళు భౌతికంగా నేను ధనవంతుణ్ణి, నేను కోటీశ్వరుణ్ణి, నేను గొప్ప, లేకుంటే నేను సో అండ్ సో అని సూట్ల మీద సూట్లు మారుస్తూ కదండి, రకరకాలైన భౌతికపరమైనటువంటి వాటిని కనబరుచుకుంటానికి ఆత్మీయతలో జీరోగా ఉన్నటువంటి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఈ లోకంలో ముఖ్యులు వాళ్ళు ముఖ్యులుగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆత్మీయతలో హైయెస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు మాత్రమే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది ముఖ్యులు అని మనము చదువుకుంటా ఉన్నాం. మంచిదండి, ఒక వాక్యాన్ని మనము చదువుకున్నాం. ఈ రోజుల్లో సువార్త, దేవుని సువార్త ప్రకటించడం అనేది ఉత్తమం. నేను చెప్పటం కాదు, రోమా పత్రికలో బైబిల్ కూడా చెప్తా ఉంది. సువార్త, దేవుని సువార్త ప్రకటించడం అనేది అది ఎంతో ఉత్తమం అనేది. కానీ దానికంటే ప్రార్థించటం అనేది మరీ ఉత్తమం కదండి. సువార్త ప్రకటించటమేమో అది మంచిది, ఉత్తమం. కానీ దానికంటే మరీ శ్రేష్టమైంది, మరీ ఉత్తమమైంది ప్రార్థించటం అనేది. మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో పరిశుద్ధుల ప్రార్థనలు అనేది మనం చూస్తా ఉన్నాం. మనకేం కనబడింది? రెండో వచనంలోనూ మూడో వచనంలోనూ పరిశుద్ధుల ప్రార్థనలు అనేవి మన కంటపడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. మనము దీనిని గూర్చి ఈరోజు మనము ధ్యానించబోతూ ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి కొన్ని మాటలు మనము ధ్యానించాము.
ఆత్మీయతలో కొన్ని లెవెల్స్ ఉన్నాయని అది ఈరోజు మనము ధ్యానించడానికి ప్రయత్నం చేద్దామని రాత్రికాలం మనం చెప్పుకున్నాం కదండి. మోషేను గూర్చి రాత్రి మనం చూసాం. మోషే దేవుని సన్నిధిలో ఆయన యొక్క లెవెల్ అనేది లేక ఆయన స్టేటస్ అనేది దేవుడే చెప్తున్నాడు అహరోనుతోనూ ఎవరితో, మిరియాముతో కూడా. అహరోను మిర్యాము, ఇదిగో మీకు లేనిది నా దగ్గర స్టేటస్ అనేది, నా కుమారుడైనటువంటి మోషేకు నా దగ్గర ఎంతో ఉన్నతమైన మరి స్టేటస్ ఉంది అని దేవుడే సాక్ష్యం ఇచ్చి పలుకుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. జనరల్ గా మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాదాల కొరకు ప్రార్థన చేస్తాం. ఏదైనా మనవులు ఉంటే దేవుని సన్నిధిలో వాటిని పెట్టి మనం ప్రార్థన చేస్తాం. ఇతరుల కొరకు ప్రార్థన చేస్తాం, దేశం కొరకు ప్రార్థన చేస్తాం. యేసయ్య భూలోకంలో ఉన్నప్పుడు ఎక్కువగా ప్రార్థించేవాడు కదండి. యేసయ్య దేనికి ప్రాధాన్యత ఇచ్చేవాడు? ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఆయన ఎప్పుడు నిద్రించేవాడో తెలియదు, కానీ ఆయన నూరు శాతం మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. చాలా మంది బోధలు చేస్తా వచ్చారు, సగం మానవుడు సగం దేవుడు. కానీ నేను గతంలో కొన్ని వాక్యాలు చూపించాను బైబిల్ గ్రంథంలో. ఆయన సంపూర్ణ మానవుడిగా, హండ్రెడ్ పర్సెంట్ మానవుడిగా మాత్రమే భూలోకానికి ఆయన వచ్చాడు అని మనము చూసాం. దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన పగటి కాలం అంతా కూడా ఏం చేస్తూ ఉండేవాడు? ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉండేవాడు. తండ్రి పనిలో నిమగ్నమై ఉండేవాడు. రాత్రంతా కూడా ఆయన ఏం చేస్తూ ఉండేవాడు? ప్రార్థనలో గడిపేవాడు. తెల్లవారుతూ ఉండ ముందనంగా రేపటి దినమందు తాను ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏ పాడి ముట్టాలో, ఎక్కడ అద్భుతాలు చేయాలో, ఎక్కడ సూచక్రియలు చేయాలో, ఎక్కడ ఎటువంటి సువార్త ప్రకటించాలో అన్ని కూడా తండ్రిని అడుగుతూ ఉంటే తండ్రి ఆ రాత్రి అంతా కూడా, కుమారుడా నువ్వు ఫలానా చోటుకి వెళ్ళు, నువ్వు అక్కడ ఈ టైం కల్లా నువ్వు అక్కడికి చేరుకోవాలి, ఇదిగో నాయిన అనే గ్రామంలో అదిగో పాడి తీసుకొని పోతూ ఉంటారు, నువ్వు కరెక్ట్గా టయానికి వెళితే ఆ పాడి నీకు ఎదురొస్తుంది, ముట్టినప్పుడు అక్కడ వాళ్ళు బ్రతుకుతారు. ఈ విషయాలన్నీ కూడా తండ్రిని అడుగుతూ ఉంటే రాత్రి ప్రార్థనలో తండ్రి కుమారుడికి సమస్తము బయలుపరుస్తూ ఉంటే ఆ దినమంతా పగటి కాలమంతా కూడా ఆ తండ్రి చెప్పిన ప్రకారముగా ఆయా స్థలాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం, అద్భుతాలు చేయటం, స్వస్థతలు జరిగించడం ఇలా చేస్తూ ఉండేవాడు. ఆయన ఎక్కువగా ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడు. ప్రార్థన అనేది విశ్వాసికి చాలా ప్రాముఖ్యం. ప్రార్థన అనేది ఒక వ్యక్తి ఆత్మలో బ్రతకాలంటే అది శ్వాస లాంటిది, ఊపిరి లాంటిది కదండి. ఒక వ్యక్తి కనుక భౌతికంగా ఫిజికల్ గా శ్వాస ఆగిపోయింది అనుకోండి, అతను డెడ్ అంటారు. డాక్టర్ ఏమంటాడు? లేడుగా, ఈ లోకంలో లేడు, లోకాన్ని విడిచి అందరినీ విడిచి వెళ్ళిపోయాడు అంటారు. అలానే ఒక రక్షణ పొందినటువంటి విశ్వాసికి ప్రార్థన అనేది ఊపిరి లాంటిది, శ్వాస లాంటిది. కోట్ల రూపాయల కంటే కదండి, ఈ భూలోకంలో ఉన్న ఆస్తులన్నిటికంటే కూడా రక్షించబడినటువంటి విశ్వాసికి ఊపిరి లేక శ్వాస ఏదైనా ఉంది అంటే అది ప్రార్థన.
ప్రార్థన అనేది భక్తునికి దేవునికి అనుసంధానం చేసేది, దేవునితో సహవాసం, దేవుణ్ణి స్తుతించి ఘనపరిచేది, ఇతరుల కొరకు మొర్ర పెట్టేది, ఇతరుల కొరకు కన్నీరు కార్చేది, ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేది, దేవుడు చేసిన మేళ్లను గూర్చి నిరంతరం కూడా ఆయన నామాన్ని కొనియాడుతూ ఉండేది ప్రార్థన, స్తుతి, ఆరాధన అనేది. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య నరావతారిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో ఉన్నాడు. ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు భౌతిక తండ్రి అయినటువంటి ఆ ఆ యోసేపుకు, అంటే తల్లి భర్త, తండ్రి కాదు కానీ తల్లి భర్త అయినటువంటి యోసేపుకి వడ్రంగ పనిలో ఆయన హెల్ప్ చేస్తూ సహాయకుడిగా ఉంటూ వచ్చాడు. ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వచ్చిన తర్వాత ఆ పరలోకపు తండ్రి యొక్క పనిని ఆయన ప్రారంభ ముప్పై సంవత్సరాల వయసులో యోర్దాను నదిలో ఆయన బాప్తీసం తీసుకొని అప్పటి నుండి మూడున్నర సంవత్సరాలు తండ్రి పని చేయటం, పరలోకపు తండ్రి అయినటువంటి పని చేయటం ప్రారంభించాడు. నేను ఇప్పుడు మనం చెప్పుకున్న రీతిగా రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడు, పగలంతా కూడా తండ్రి పనిలో నిమగ్నమై ఉండేవాడు. రాత్రంతా ప్రార్థన చేసేవాడు కదండి, రాత్రంతా ప్రార్థన చేసేవాడు, తెల్లవారుజాము లేచి ప్రార్థించేవాడు. శిష్యులు ఆయన ప్రార్థనా జీవితాన్ని గమనిస్తూ వచ్చారు. శిష్యులు ఆయనతో కూడా నిరంతరం ఉంటున్నారు. యేసు ప్రభు వెంట వెంట తిరుగుతూ వాళ్ళ వలలో, వాళ్ళ ధోనిలో, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా విడిచి యేసు వెంట వెంట తిరుగుతూ ఉండగా యేసు ఎప్పుడు చూసినా ప్రార్థనలో గడపటం వాళ్ళు గమనించి వాళ్ళు అడిగారు, యేసయ్యా మాకు ప్రార్థన నేర్పించు. ఏమని అడిగారు? యేసయ్యా మాకు ప్రార్థన నేర్పించు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో పరిశుద్ధుల ప్రార్థన అనేది నాకు కంటపడింది. బైబిల్ గ్రంథం చదువుతూ చదువుతూ ఉండగా పరిశుద్ధుల ప్రార్థన అనేది నాకు కంటపడింది. నాకు అనిపించింది, అసలు పరిశుద్ధులు అంటే ఎవరు, పరిశుద్ధుల ప్రార్థనలు ఎలా ఉంటాయి, అసలు ప్రార్థనలు ఎన్ని రకాలు అనేది నాకు అనిపించింది కదండి. ఏమనిపించింది? అసలు పరిశుద్ధులు అంటే ఎవరో, పరిశుద్ధులు చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయి, అసలు ప్రార్థనలు అనేవి ఎన్ని రకాలు అని నాకు అనిపించింది. అద్భుతాలు చేయటం, వరాలు కలిగి ఉండటం ఇవన్నీ మంచిదే కదండి. ఒక వ్యక్తికి, రక్షణ పొందిన విశ్వాసికో దైవ సేవకుడికో దేవుడు అద్భుతాలు చేయటం ఆ వరం ఇస్తాడు, లేక బైబిల్లో ఉన్న వరాలన్నీ ఇస్తాడు. ఒక వరం ఇచ్చినా వరాలన్నీ ఇచ్చినా అవన్నీ మంచిదే. కానీ మోకరిల్లి ప్రార్థన చేయటం అనేది నాకు శ్రేష్టం అనిపించింది. ఈ అద్భుతాలు చేసే కంటే, ఈ వరాలు కలిగి ఉండే వాటికంటే మోకరిల్లి ప్రార్థన చేయటం అనేది నాకెంతో శ్రేష్టం అనిపించింది. పరిశుద్ధులు చేసే ప్రార్థనకు పరలోకంలో చాలా హైయెస్ట్ వాల్యూ ఉందండి. అర్థమవుతుందా? పరిశుద్ధులు చేసే ప్రార్థనకు ఈ లోకంలో ఒకవేళ విలువ లేకుండా ఉండవచ్చేమో, కానీ పరలోకంలో దేవుని దగ్గర చాలా హైయెస్ట్ వాల్యూ ఉన్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనం పరలోకం వెళ్ళామనుకోండి, మనలోనే కొంతమంది చాలా హైయెస్ట్ స్థితిలో ఉంటారు అక్కడ పరలోకంలో. మనం పరలోకం వెళితే పరలోకంలో మనలోనే, మన మన సంఘంలోనే, మన కుటుంబంలోనే కొంతమంది చాలా హైయెస్ట్ లెవెల్లో ఉంటారు. మరి కొంతమంది చాలా లోయెస్ట్, అంటే చాలా తక్కువ స్థితిలో ఉంటారు. కొంతమంది ఏమో ఎక్కువ స్థితిలో, కొంతమంది ఏమో ఇప్పుడు అదే కదా రాత్రి మనం చూసింది కదండి. మోషే ఏమో మోషేను గూర్చి దేవుడే అంటున్నాడు, మోషేకు నా సన్నిధిలో నా దగ్గర ఆయన ఆత్మీయతకు ఎంతో హైయెస్ట్ లెవెల్ ఉంది, ఆయనంటే నాకు ప్రీతికరం, అతని వంటి వాడు ఎవడు కూడా లేడు అని దేవుడే సాక్ష్యం ఇస్తా ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. అంటే మిర్యాముకు లేని ఆ యొక్క హైయెస్ట్ లెవెల్ స్థితి దేవుని దగ్గర, అహరోనుకు లేనటువంటి హైయెస్ట్ లెవెల్ ఎవరికి ఉంది? ఆమేన్. మోషేకు ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. ఒకే కుటుంబంలో వాళ్ళు పరలోకంలోకి వెళ్ళారనుకోండి, ఒకే సంఘంలో వాళ్ళు పరలోకం వెళ్ళారనుకోండి, అక్కడ ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు తక్కువ వాళ్ళు, ఇక్కడ భూలోకంలో తక్కువగా అనిపించిన వాళ్ళేమో పరలోకంలో హైయెస్ట్ లెవెల్లో ఉంటారు. ఇక్కడ హైయెస్ట్ లెవెల్ అనిపించుకుంటున్నటువంటి వారు అంటే రాత్రి ప్రముఖులు అని మనం చెప్పుకుంటూ వచ్చాం చూసారా. రెండు రకాలైన ప్రముఖులు. ఒకటి ఆత్మీయ స్థితిలో హైయెస్ట్ లెవెల్లో ఉన్నవాళ్ళు దేవుని దృష్టిలో ప్రముఖులు, లోయెస్ట్ స్థితిలో ఉన్నటువంటి వారేమో ఈ లోకములో ప్రముఖులు. దేవుని మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒక కుటుంబంలో వాళ్ళు కావచ్చు, ఒక సంఘములో వాళ్ళు కావచ్చు, పరలోకంలో వెళ్ళినట్లయితే కొంతమంది ఏమో ఎక్కువ స్థితిలోను కొంతమంది తక్కువ స్థితిలో ఉంటారు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. పరలోకం మనం వెళ్ళినప్పుడు కొంతమందిని చూస్తాం. పరలోకం వెళ్ళినప్పుడు మన కంట ఓ కోట్ల మంది విశ్వాసులు పరిశుద్ధులు కనబడతా వచ్చారు. అయితే అక్కడ పరలోకం వెళ్ళిన తర్వాత కొంతమందిని మనం చూసినప్పుడు, మన కంటపడినప్పుడు మనం ఏమనుకుంటామంటే, అరే ఈమె మన సంఘంలో లాస్ట్లో కూర్చున్నాము కదా, ఎక్కడో చెట్టే చివర కూర్చుంటది, ఎక్కడో కంట కనపడకుండా ఎక్కడో ఒక మూలన కూర్చుంటుంది కదా కదండి, ఎక్కడో మూలన కూర్చుంటుంది. అరే సంఘంలో, అరే ఇంకొకళ్ళు చూస్తా, అరే సంఘంలో ఇతను ఇతనికి ఎవరితోనూ పరిచయం ఉండదు కదా, దేవుని వాక్యం వింటారు, ప్రార్థన చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇలాంటి వ్యక్తులేంటి పరలోకంలో ఇంత హైయెస్ట్ లెవెల్లో ఉన్నారు? మనకు ఆశ్చర్యం వేస్తా ఉంటది. మనం ఏమనుకుంటామంటామంటే ఈ లోకంలో మనం ఉన్నప్పుడు కుటుంబంలో కొంతమంది పెత్తనాలు చేస్తా ఉంటారు, వాళ్ళు అజమాయిషీ చేస్తూ ఉంటారు, వాళ్ళకున్నటువంటి స్థితిగతులను బట్టి వాళ్ళు డిమాండ్ వ్యక్తులుగా కనబడుతూ ఉంటారు. అలానే సంఘంలో కూడా మనము గత రెండు వారాలుగా చెప్పుకుంటున్న రీతిగా పోలీస్ కమిషనర్ని ఇక్కడ ఒక ఫస్ట్ రోల్లో గ్యాలరీలో కూర్చోబెడతారు సోఫాలేసి కదండి. అట్లానే ఫైవ్ స్టార్ హోటల్ ఓనర్ ఉన్నాడు అనుకోండి, ఆ ఫస్ట్ రోల్లో పాస్టర్ గారికి చాలా సమీపంగా ఆ యొక్క గ్యాలరీలో సోఫాలు వేసి కూర్చుంటు పెడతారు. అదే ఇండ్లలో పాచి పనులు చేసుకునేవాళ్ళు, లేకుంటే ఆ చెప్పండి ఎక్కడో రిక్షా తొక్కేవాళ్ళు, ఎక్కడో మూటలు మోసేవాళ్ళు ఉంటే అస్సలు వాళ్ళు కౌంట్లెస్ అనమాట పాస్టర్ గారికి. సంఘంలో వాళ్ళకు కూడా చాలా మందికి వాళ్ళంటే చాలా అన్నట్లుగా నిర్లక్ష్యం కదండి. కానీ పరలోకంలోకి వెళ్ళేసరికి మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు. దేవునికి మహిమ కలుగును గాక కదండి. ఎక్కడో చివరన కూర్చొని ఎవరితోనో పరిచయం లేకుండా ఆ అట్నుండి అట్టే వస్తారు, వాక్యం వింటారు, ప్రార్థన చేసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ పరలోకంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళను గూర్చి మనం వాళ్ళు మన కంటపడ్డారనుకోండి, వాళ్ళకి అధికమైన మహిమ ఉంటుంది, అధికమైన బలం ఉంటుంది, అధికమైనటువంటి శక్తితో వాళ్ళు నింపబడి ఉంటారు, అధికమైన ఘనత ఉంటుంది దేవుని దగ్గర. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలారా, నిశ్చయముగా మనము ఈ లోకములో ఉన్నప్పుడు మనము ఆత్మీయ స్థితి, ఇతరుల యొక్క ఆత్మీయ స్థితి మనకు కంట కనబడకపోవచ్చు. చాలా మంది బయటకు కనబరుచుకుంటానికి, లేని వాటిని ఉన్నట్టు కనబరుచుకుంటానికి వాళ్ళు మరి అలా బిహేవియర్ చేస్తూ ఉంటారు. కానీ చాలా మంది ఆత్మీయ స్థితిలో హైయెస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు ఉన్నది ఏది కూడా కనబరుచుకుంటానికి వాళ్ళు ప్రయత్నం చేయరు. కానీ యేసు ప్రభు వారు బైబిల్లో ఒక మాట మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు అంటే చదువుకుందాం. మనము చదువుకున్నట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏమో అనుకుంటాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, దేవునికి మహిమ కలుగును గాక. ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండే పట్టణం మరుగై ఉండనేరదు కదండి. కొండ మీద ఉండే పట్టణం అది అందరి కంట కనపడింది కదా కదా. నీలో వెలుగుందా? నీలో సత్క్రియలు ఉన్నాయా? నీలో లోతైన ప్రార్థన అనుభవం ఉందా? విజ్ఞాపనాత్మ నీ మీద కృమరించబడుతున్నాడా? రాత్రనగా మోకాళ్ళనగా నువ్వు నిలువు మోకాళ్ళ మీద ఉండి దేవునితో సహవాసం చేస్తున్నావా? అనేకుల కొరకు విజ్ఞాపన చేస్తున్నావా? ఆటోమేటిక్గా నీ లక్షణాలు, నీ స్వభావం బట్టబయలు కనబడతా ఉంటుంది. చాలా మంది పాస్టర్లు ఎలా ఉంటారంటే కొరుకు తినేటట్లుంటారు సంఘంలో విశ్వాసుల్ని. వాళ్ళని ఈ లోకంలో హైయెస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళనేమో ఒకలాగా చూస్తూ ఉంటారు, చాలా దిగువ స్థితిలో ఉన్నటువంటి వారినేమో మరొక రీతిలో వాళ్ళు బిహేవ్ చేస్తూ వచ్చారు. అందుకే గత శనివారం కాకుండా అంతకుముందు శనివారం యేసు ప్రభు తమ్ముడైనటువంటి యాకోబు దాని గురించి ఏం మాట్లాడాడో మనము చూసాం. సహోదరులారా, ఈ లోక ఈ లోక సంబంధమైన విషయాల్లో దరిద్రులుగా ఉండిన వారు విశ్వాసమందు ఏమై ఉన్నారని పలికాడు. ధనవంతులు విశ్వాసమందు భాగ్యవంతులు అని పలికినట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి కాబట్టి ఎక్కడో లాస్ట్ లో కూర్చొని అటు నుండి అటు వెళ్ళిపోయే సహోదరి, లేకుంటే ఏదైనా సహోదరుడు ఎవరితో పరిచయం లేకుండా వస్తాడు, వాక్యం వింటాడు, ప్రార్థన చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇటువంటి వాళ్ళు పరలోకం వెళ్ళి మన కంటపడేసరికి చాలా హైయెస్ట్ లెవెల్లో మనకు కనబడుతుంది. అరే ఇదేంటి, ఈ సహోదరు ఎక్కడో లాస్ట్ లో కూర్చునేది కదా, ఇక్కడేంటి ఫస్ట్ రోలో ఉంది పరలోకంలో దేవుని దేవుని మహిమగల సింహాసనం ఎదుట. అరే ఈ సహోదరుడు ఎవరితో పరిచయం ఉండదు, ఏంటి ఇక్కడ సెకండ్ రోలో ఉన్నాడు, ఎంత హైయెస్ట్ లెవెల్ ఆ సహోదరుడిది అన్నట్లుగా మనకి ఆ కనబడుతూ ఉంటారు. దేవుని స్తోత్రాలు కదండి. ఈ లోకంలో ఘనహీనులు వాళ్ళు, కానీ పరలోకంలో ఘనతకు యోగ్యులు, ఘనతకు అర్హులు అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనం షాక్ అవుతూ ఉంటాం అనమాట. వాళ్ళ స్టేటస్ పరలోకంలో చూసి, వాళ్ళ స్థితిగతులు చూసి, వాళ్ళ అత్యున్నతమైన మహిమను చూసి, వాళ్ళు హైయెస్ట్ లెవెల్లో పరలోకంలో ఉండటం చూసి పరలోకానికి మనము వెళదాం, కానీ మనం ఎక్కడుంటాం? అది అది ఈ భేదాలు మీరు కనబరుస్తున్నారే అంటాడు యేసు ప్రభు తమ్ముడైన యాకోబు తన పత్రికలో. మీరు బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రాలు ధరించుకొని వాడు కనుక వస్తే, సోదరుడా ఇదిగో ఇక్కడ నీకు మంచి గద్దె నేను సిద్ధపరిచాను, నీకు స్థానం ఇది, ఆ కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చుండు. తినటానికి లేని దరిద్రుడు కనుక వస్తే నువ్వు నా పాదాలు చెంత, లేకుంటే వెళ్ళి లాస్ట్ లో కూర్చో, నువ్వు అక్కడ నీ యోగ్యత అక్కడే, నీ అర్హత అక్కడే, ఇక్కడ కూర్చుంటానికి నీకు. అటువంటి సందర్భంలో మీరు భేదాలు అభిప్రాయాలు పెట్టుకొని ఇలా వంచుచున్నారు కారా అని ఆయన మాట్లాడు ఉన్నట్లు మనము చూస్తా ఉంటాం. దేవుని స్తోత్రాలు. సంఘంలో మరికొంతమంది వాక్యం చదవలేరు, ఇతరులకు వాక్యం చెప్పలేరు, కానీ వాళ్ళు పరలోకంలో ఉన్నతమైన మహిమలో ఉండటం మనం చూస్తా ఉంటాం. దేవుని స్తోత్రం. ఎందుకంటే వాళ్ళు చదువులేదు, అంగోటా చాప్ అనమాట. అంగోటా చాప్, వాళ్ళు ఎక్కడో బైబిల్ కూడా చదవలేరు కదండి. ఎవరైనా చదువుతుంటే వింటారు, లేక చర్చికి వచ్చి శ్రద్ధగా దైవజనుడు మాట్లాడుతూ ఉంటే ఆ వాక్యాన్ని విని జీవితంలో అన్వయించుకొని నూటికి నూరు శాతం దేవుళ్ళు ఎదిగినటువంటి వారు. కానీ వాళ్ళ దగ్గర బైబిల్ చదవలేరు, ఇతరులకు వాక్యం చెప్పలేకపోవచ్చు, కానీ కాక కానీ వాళ్ళ దగ్గర ఏముంది ఆయుధం? ప్రార్థన. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థననే ఆయుధం ఉంది. శ్రేష్టమైనటువంటి సువార్త ప్రకటించలేకపోవచ్చేమో, బైబిల్ చదవలేరేమో, కానీ వాళ్ళు నిరంతరం దేవుని సన్నిధిలో సహవాసంలో వాళ్ళు గడుపుతూ వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. వాళ్ళు ఎవరంటే కదండి, బైబిల్ చదవటం రాని వాళ్ళు, తర్వాత సువార్త ప్రకటించడానికి చేతకాని వాళ్ళు. వాళ్ళు ఎవరు అంటే గంటలు గంటలు ప్రార్థనలు గడిపేవాళ్ళు. గంటలు గంటలు వాళ్ళు ప్రార్థనలు గడుపుతారు. వాళ్ళే పరిశుద్ధులు. వాళ్ళ వాళ్ళని సంఘంలో మనం చూసినప్పుడు వాళ్ళకి ఎవరితోనూ పరిచయం ఉండదు, వస్తారు పోతారు. కానీ పరలోకంలో హైయెస్ట్ గ్లోరీలో ఉంటారు వాళ్ళు. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకం వెళ్ళిన తర్వాత మొదటి వాళ్ళేమో కడపటి వారును, కడపటి వాళ్ళేమో యేసు ప్రభువే సువార్తల్లో ఈ మాట తెలియచేసినట్లు మనం చూస్తా ఉన్నాం. మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు. ఉదాహరణకి మనం లూకా సువార్త పదహారు అధ్యాయంలో లాజరు ధనవంతుని గురించి యేసయ్య అక్కడ మనకు తెలియజేశాడు కదండి. లూకా సువార్త పదహారు అధ్యాయంలో ఎవరిని గూర్చి? ధనవంతుడు లాజరును గూర్చి. ఇది పారబుల్ కాదు, ఇది ఉపమానం కాదు, ఫ్యాక్ట్. ఇది ఇది ఫ్యాక్ట్.
ఇది ఇది వాళ్ళిద్దరూ కూడా భూమి మీద జీవించారు, ఒక కాలంలో జీవించారు. లోకరీతిగా ధనవంతుడికి ఏముంది చెప్పండి? ధనం ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచి స్టేటస్ ఉంది, అందరూ స్నేహితులుగా ఉన్నారు. కానీ వాడి ఇంటి వాకిలి దగ్గర ఒక దరిద్రుడు కురుపులతో నిండి ఉన్నటువంటి లాజరు మనకు కనబడుతున్నాడు బైబిల్ గ్రంథంలో. కానీ ఒక రోజు వాళ్ళిద్దరూ కొన్ని రోజుల తేడాతో వాళ్ళిద్దరూ కూడా చనిపోయారు. వాళ్ళు ఆత్మల లోకానికి వెళ్ళారు. ఆత్మల లోకాలు ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాను చెప్పండి? ఆత్మల లోకాలు ఎన్ని ఉన్నాయండి? ఆత్మల లోకాలు రెండు ఉన్నాయి. ఒకటి పరలోకం, రెండు పాతాళ లోకం. చెప్పండి, ఒకటి పరలోకం, రెండు పాతాళ లోకం, రెండు ఆత్మల లోకాలే. అయితే వాళ్ళిద్దరూ చనిపోయినప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆత్మల లోకానికి వెళ్ళిపోయారు కదండి. అది ఈ లోకంలో దరిద్రుడిగా ఉన్నటువంటి వ్యక్తి లాజరేమో అదృశ్య లోకానికి గొప్ప మహిమతో వెళ్ళిపోయాడు. అదృశ్య లోకానికి గొప్ప మహిమతో వెళ్ళిపోయి అక్కడ పరలోకంలో ఎవరున్నారు? పరలోకంలో అబ్రహాము హైయెస్ట్ పొజిషన్ లో ఉన్నాడు. అప్పటికే పరలోకంలో అబ్రహాము చనిపోయి పరలోకంలో ఉన్నాడు. లాజరు చనిపోయే నాటికి పరలోకంలో ఆల్రెడీ అబ్రహాము కూడా చనిపోయి అదృశ్య లోకంలో, ఆ మహిమా లోకంలో ఆయన అత్యున్నతమైనటువంటి హైయెస్ట్ లెవెల్లో అబ్రహాము ఉన్నాడు, గొప్ప మహిమలో ఉన్నాడు కదండి. పరలోకంలో అబ్రహాము హైయెస్ట్ పొజిషన్ లో ఉన్నాడు. కానీ అబ్రహాంతో పాటు లాజరు కూడా గొప్ప పొజిషన్ లో కూర్చున్నాడు. నేరుగా వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు? అబ్రహాము రొమ్మున. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాం ఎక్కడా? దరిద్రుడైనటువంటి లాజరు ఎక్కడండి? అబ్రహామును గురించి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, గొప్ప ధనవంతుడు, మూడు వందల పద్దెనిమిది మంది దాసదాసీలు ఉన్నారు, ఎన్నో ఒంటెలు, గొర్రెలు, ధనధాన్యాలు, భోగభోగ్యాలు సమస్తం కూడా తొలదూగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఎన్నడూ కూడా ఎన్నడూ కూడా అబ్రహాము ఈ లోకములో ఉన్న వాటిని లక్ష్య పెట్టలేదు కదండి. ఎన్నడూ కూడా ఈ లోకంలో ఉన్న వాటిని లక్ష్య పెట్టల. ఒకప్పుడు విగ్రహారాధకుడు, దేవుడు ఎప్పుడైతే అతన్ని దర్శించాడో నాటి నుండి దేవుణ్ణి అనుసరించడం ప్రారంభించాడు. ఉన్నది ఉన్నట్టుగా దేవుని యొక్క మాటకు లోబడి, ఉన్న పాటునివి దేవుడై లోబడి దేవుని ఆజ్ఞలన్నీ కూడా నెరవేరుస్తూ ఉండేవాడు. తన ధనం కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తి అబ్రహాము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. కాబట్టి దేవుని బిడ్డలారా, అటువంటి అబ్రహాము నిజంగా ఒక మాట చెప్పాలని ఆత్మదేవుడు ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఏంటి అంటే, అబ్రహాము ఎంతటి ధనవంతుడో మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఆది కాండం పదమూడవ అధ్యాయం రెండవ వచనంలోను, అలాగే ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలలో ఆయనను గూర్చి ధనవంతుడు, ఎంతటి ధనవంతుడో అబ్రహాం అంట కొన్ని దేశాలలో పరాయి దేశిగా, పరాయి పరాయి ఆ వ్యక్తిగా ఉంటున్నాడు కదండి. పరదేశిగా, పరాయి వ్యక్తిగా ఉంటున్నాడు. ఆ దేశాల్లో నివసిస్తున్నప్పుడు ఆ దేశాలలో ఉన్నటువంటి ఆ రాజులు సైతం అబ్రహాము యొక్క ధనాన్ని చూచి భయపడేవాళ్ళంట. అంతటి బలవంతుడు ఆయన, అంతటి శక్తిమంతుడు, అంతటి ధనవంతుడు, అంతటి లోకంలో ఘనత నొందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ దేశపు రాజులు అబ్రహాముతో మాట్లాడటానికి, సంధి చేసుకుంటానికి సైన్యాధిపతులను వెంటబెట్టుకుని అబ్రహాము దగ్గరకు వచ్చాయా, నే మేము మీకు ఎటువంటి కీడు చేయలేదు, కాబట్టి మా దేశంలో మీరు ఇష్టం వచ్చిన దినాలు ఉండొచ్చు, అయితే నీవును మాకును మా పిల్లలకు మా పిల్లల పిల్లలకి పుత్ర పౌత్రాదులకి నీవు హాని చేయనని మాకు ప్రమాణం చేయను ఆయన. రాజులు వచ్చి అబ్రహాముతో భయపడి మాకు మా పిల్లలకి పిల్లల పిల్లలకి హాని చేయను, కీడు చేయనని ప్రమాణం చేయమన్నారు. దేవునికి స్తోత్ర. అంతటి బలవంతుడు అబ్రహాము అయినప్పటికీ కూడా ఆ యొక్క అబ్రహాం ఏం చేశాడో తెలుసా? ఆ దేశపు రాజులు ఆయనతో సమాధాన పడటానికి వచ్చినప్పుడు అబ్రహాము వాళ్ళకి కానుకలు ఇచ్చి పంపించాడట. రాజులకు, దేశ రాజులకు అబ్రహాము కానుకలు ఇచ్చి పంపించినట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. అయితే పరిశుద్ధాత్ముడు చెప్పాలని యోచిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయనకి అంత ధనవంతుడు కాబట్టి ఆయన బంగారంతో ఇటుకలు చేపించి ఇల్లు కట్టుకోవచ్చు కదండి. బంగారంతో ఇటుకలు, ఫైర్ బ్రిక్స్ కాదు, సిమెంట్ బ్రిక్స్ కాదు, గోల్డెన్ గోల్డ్ బ్రిక్స్ తో బంగారపు ఇటుకలు చేయించి ఇల్లు కట్టుకోవచ్చు. అంతటి గొప్ప ధనవంతుడు. అయితే కానీ ఆయన భూలోకములో జీవించి ఉన్నంత కాలం గుడారాలలో మాత్రమే నివాసం చేస్తూ ఉండేడట. ఆయన మాత్రమే కాదు, ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకుకు అదే నేర్పించాడు, ఆయన మనవడైనటువంటి యాకోబు కూడా అదే నేర్పించాడు. కుమారుడా, ఈ లోకం అంతా అస్థిరం, ఈ లోకం అనిత్యము, నిత్యమైంది, శ్రేష్టమైంది. నూతన యెరూషలేము పట్టణం అనేది ఒకటి మాకు ఉంది. అక్కడ దేవుణ్ణి నేను అడిగాను, నన్ను పరలోకంలో తీసుకుని వెళ్ళి దేవుడు నాకు అదంతా పరలోక మహిమంతా చూపించాడు. కాబట్టి ఇదిగో అబ్రహాము, నీ ఇల్లు ఇక్కడ కట్టబడుతుందని నాకు ఒక స్థలం చూపించాడు. అప్పుడు అబ్రహాము అబ్రా అంటున్నాడు, ఇదిగో దేవుడు అబ్రహామా, ఇదిగో నీ ఇల్లు ఇక్కడ కట్టబడుతుంది, ఇక్కడ పునాదులు మాత్రమే లేశాయి, నీ ఇంటికి పునాదులు మాత్రమే ఇక్కడ లేపబడ్డాయి, ఇక్కడ నీ ఇల్లు ఆ భూలోకంలో నువ్వు ఉన్నంత కాలం ఆత్మీయ స్థితిలో ఎదిగే కొద్ది నీ ఇల్లు ఇక్కడ కట్టడం ఎదుగుతూ ఉంటుంది, పూర్తి సంపూర్తి చేయబడుతుందని మాట ఇచ్చాడట. దేవునికి స్తోత్రం. అబ్రహాము దేవుని అడిగాడు, దేవా నాకు కూడా ఇక్కడ పెట్టినంత స్థలమే నాయన అంటే, తప్పకుండా నీకు కాక ఇంకా నేను ఎవరికి ఇస్తాను అబ్రహాం అని దేవుడు అబ్రహాముకి మాట ఇచ్చినట్లు బంగారపు ఇటుకలు చేయించుకొని ఇల్లు కట్టించుకోవాల్సినంత స్తోమత ఆయనకు ఉన్నప్పటికీ ఎన్నడూ కూడా భూలోకంలో అబ్రహాముకి ఇల్లు లేదు. కోట్లకు పడగెత్తినటువంటి మూడు వందల పద్దెనిమిది మంది దాసదాసులు ఉన్నటువంటి గొర్రెలు, ఎడ్లు, ఒంటెలు, ఓ పశువులు, ఓ అనేకమైనటువంటి ఆస్తిపాస్తులు కలిగినటువంటి అబ్రహాముకు గృహ ఈ భూలోకంలో ఇల్లు అనేది లేదు. ఎందుకో తెలుసా? ఇది అస్థిరమైనటువంటిది, అనిత్యమైనటువంటిది. స్థిరమైంది, నిత్యమైంది, పునాదులు కలిగినటువంటి పట్టణం నాకు పరలోకంలో. చదువుకుందాం ఆ మాటలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం ధ్యానించగలిగినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనము నుండి మనము చదువుకున్నట్లయితే, పదవ వచనము నుండి ఏమండి ఎనిమిదవ వచనము నుండి, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశానికి బయలువెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళ వలెనో అది ఎరుగక బయలువెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానానికి సమాన వారసులైన ఆయన కుమారుడైన ఇస్సాకును, ఆయన వాగ్దానానికి సమాన వారసుడైనటువంటి ఆయన మనముడు అయినటువంటి యాకోబు వారును గుడారములలో నివసించవచ్చు కదండి. ఒక స్వంత ఇల్లు అంటూ వాళ్ళకి ఆయన మాత్రమే కాదు, ఆయన కుమారుడికి కుమారుడు కుమారుడు కూడా అదే విశ్వాసంలో పెంచుతూ వచ్చాడు, వాళ్ళకి నేర్పిస్తూ వచ్చాడు. గుడారాలలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాత దేశంలో పరవాసులు అయ్యారు. ఏలయనగా దేవుడు దేనికి శిల్పికి నిర్మాణముడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉండెను అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎంత ధన్యకరమైనటువంటి జీవితమో తెలుసా? అయితే అయితే సమయం అయిపోయింది, ప్రభు అక్కడ ఆలస్యమైతే మనము లాజరు ధనవంతుని గురించి ధ్యానిస్తూ ఉన్నాం. వాళ్ళ స్టేటస్ వాడి తలలు వంచుదాం. వాడి స్టేటస్ అబ్రహాము అబ్రహామును గురించి ఎందుకు తీసుకొస్తున్నామంటే ఆయన కూడా ధనవంతుడే, కానీ ఈ లోకంలో దరిద్రుడున్నాడు, ఈ లోకంలో ధనవంతుడు. వాడి పేరేంటో బైబిల్లో ఇవ్వబడలేదు. ధనవంతుడు అని యేసు ప్రభు వానికి ఆ పదం ఉపయోగించాడు, కానీ వాడు పేరు అనేది ఇక్కడ మెన్షన్ చేయటానికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడటం లేదు. కనికరం లేనివాడు, కాలుతో గెంటు వేసేవాడు, తన బల్ల మీద నుండి రొట్టె ముక్కలు పడుతుంటే క్రింద పడుతున్నటువంటి రొట్టె ముక్కలు ఏరుకొని తింటున్నాడు. అటువంటి వాడిని కుక్కలు కుక్కలు వచ్చి ఆ లాజరు యొక్క ఆ పుండ్లు, ఆ చీమి, ఆ రక్తం నాకుతూ ఉండేవి. అయితే కనికరం చూపేవాడు కాదు, కాలుతో గెంటు వేస్తూ ఉండేవాడు. పో దరిద్రుడా, నీచుడా అని అసహించుకుంటూ ఉండేవాడు. కింద పడే రొట్టె ముక్కలు ఏరుకొని తింటున్నా కుక్కలతో పాటు ఎన్నడూ కూడా ఆయన ఇదిగో ఈ లోకము, ఇదిగో ఈ కొంచెం కాలమే, ఎవరు నన్ను ఏమనుకుంటే ఏంటి, నాకంటూ ఒక స్థిరమైనటువంటి ఆ గృహాన్ని దేవుడు ఆ స్థిరలోకంలో నా కొడుకు కట్టి ఉన్నాడు, అది శాశ్వతమైంది అని దేవుణ్ణి ఆరాధించుకుంటూ, దేవుణ్ణి కొనియాడుకుంటూ, దేవుని ఎక్కువగా గంటల గంటలు ప్రార్థనలో గడుపుతూ దేవునితో నిత్యము సహవాసం చేస్తూ ఉండేవాడు. నేను అనుకుంటాను ఆ ధనవంతుడి గురించి కూడా తప్పకుండా ప్రార్థన చేసి ఉండొచ్చు, వాడికి సువార్త చెప్పుండొచ్చు. అయ్యా, ఈ లోకమంతా వ్యర్థమే, దేవుడు నిన్ను సృష్టించాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన యేసు దేవుణ్ణి ఆరాధించు, ఆయన నీ పాపాల కొరకు నువ్వు జన్మతః పాపివి, ఆయన నీ పాపాల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, ఆయన నీ రక్షకుడు, కాబట్టి ఆయన నమ్ముకుంటేనే పరలోకం, లేకుంటే నరకం ఉంటుంది అని తప్పకుండా సువార్త ప్రకటించినప్పటికీ, ఏరా నువ్వు నా కాళ్ళ క్రింద పడే రొట్టె ముక్కలు ఏరుకొని తినే ఆ కుక్కలతో సమానమైనటువంటి వాడు నీవు నాకు చెప్పొచ్చావా? వాడికి వాడికి ధనం ఉంది, వాడికి స్టేటస్ ఉంది, అందరూ స్నేహితులే, కానీ దరిద్రుడైన లాజరుకి లోకంలో ఎవరూ లేరు.
ఇద్దరు కూడా ఒక రోజు చనిపోయినప్పుడు లాజరు అయినటువంటి వాడు దరిద్రుడు వెళ్ళి అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్లు మనము చూస్తున్నాం. అబ్రహాముతో ఈక్వల్ పొజిషన్, అబ్రహాముతో ఈక్వల్ పొజిషన్, చాలా హైయెస్ట్ పొజిషన్ లో అబ్రహాము ఉన్నాడు పరలోకమందు. అబ్రహాముతో సమానమైనటువంటి ఈ లోకంలో దరిద్రుడు కావచ్చు, తినటానికి లేకపోవచ్చు, లేకుంటే ఇండ్లలో పాచి పనులు చేసుకుంటూ ఉండవచ్చు. ఇళ్లలో పాచి పనులు చేయటం మాత్రమే కాదు, వాళ్ళు మూటలు మోసుకుంటూ ఉండవచ్చు, వాళ్ళు రిక్షాలు తొక్కుతూ ఉండవచ్చు. కానీ గంటలు గంటలు ప్రార్థనలో గడిపే పరిశుద్ధులు వాళ్ళు, పరిశుద్ధులు వాళ్ళు. పరిశుద్ధుల ప్రార్థనలకు దేవుని దగ్గర ఎంతో గొప్ప హైయెస్ట్ లెవెల్ ఉంది అక్కడ. పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారంటే చాలు, దేవుడు వెంటనే వాళ్ళ వైపు తొంగి చూసి వాళ్ళు అడిగింది ఇమ్మీడియట్ గా చేస్తా ఉంటాడు. ఆమేన్, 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 ఆమేన్. ప్రార్థనలో గడుపుదాం, ప్రార్థనలో గడుపుదాం. ఎవరైనా ప్రేరేపణ కలిగినటువంటి వారు ఒకరు ప్రార్థన.